రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు సింగపూర్లో ఘనస్వాగతం లభించింది. రాష్ట్రంలో పెట్టుబడులను ఆకర్షించేందుకు, బ్రాండ్ ఏపీని ప్రపంచవ్యాప్తంగా ప్రోత్సహించేందుకు 6 రోజుల పాటు సింగపూర్ పర్యటనకు వెళ్లారు. జూలై 26 రాత్రి 11:15 హైదరాబాద్ నుంచి బయలుదేరి ఈ రోజు ఉదయం 6:30 సింగపూర్ చేరుకున్నారు. ఈ నేపథ్యంలో సీఎం బస చేసే మహిళలు, పిల్లలతో పాటు కుటుంబీకులు పెద్ద ఎత్తున చేరుకున్నారు. సీఎం చంద్రబాబుకు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. నేరుగా కలవడంతో అక్కడి తెలుగు వారంతా ఆనందం వ్యక్తం చేశారు. చంద్రబాబుతో కలిసి ఫోటోలు తీసుకునేందుకు ఆసక్తి చూపారు. ఆయన కూడా ప్రతి ఒక్కరిని యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. జూలై 27న చంద్రబాబు సింగపూర్లోని One World International School digital క్యాంపస్లో జరిగే Telugu diaspora from South East Asia కార్యక్రమంలో పాల్గొంటారని ఇదివరకే సీఎం క్యాంప్ ఆఫీస్ వెల్లడించింది. ఈ సమావేశం ఈ రోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరుగుతుంది. ఇందులో Singapore, Philippines, Indonesia, Thailand, Malaysia వంటి దేశాల నుంచి సుమారు 1500 నుంచి 5000 మంది తెలుగు ప్రవాసీయులు హాజరవుతారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో చంద్రబాబు అమరావతి మాస్టర్ ప్లాన్, పెట్టుబడి అవకాశాలు, పేదరిక నిర్మూలన కోసం P4 కార్యక్రమం గురించి వివరించనున్నారు. Andhra Pradesh non resident Telugu society ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతోంది. అలాగే ఇవాళ చంద్రబాబు భారత హై కమిషనర్ శిల్పక్ అంబులేతో సమావేశమవుతారు. సీఎంతో పాటు ప్రారంభించారు. ఈ పర్యటనలో చంద్రబాబుతో పాటు IT మంత్రి నారా లోకేష్, పరిశ్రమల మంత్రి టీజీ భరత్, మంత్రి పి నారాయణ, రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారుల బృందం కూడా ఉంది.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు.
ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.